వేణు అసలు ఎందుకు ఈ పాట పెట్టాలనుకుంటున్నాను క్వశ్చన్ వేశారు నాకు. ఈ సినిమాలో ఈ పాట లేదు ఒరిజినల్లో, నువ్వు ఎందుకు ఈ పాట పెట్టాలనుకుంటున్నావు? నేను ఒక ఒకటే విషయం చెప్పాను గురుగారు, this is all about empowerment of the women. So ఇది ఒక ఉమెన్కి సంబంధించింది. సో చాలా తక్కువ సినిమాలలో గురుగారు ముందు చెప్పినట్టు ఒక అమ్మ పాటనో అలాంటి పాటలు వచ్చాయి, కానీ ఓవరాల్గా ఒక స్త్రీ గురించి మనం మాట్లాడుకునే లేదు. యాక్చువల్గా మగువ మగువ కూడా ఎందుకు అనుకున్న అది ఎందుకు వచ్చిందంటే మగువ అనే టైటిల్ అనుకున్నాం, పెట్టొచ్చా ఈ సినిమాకి మగువ అని టైటిల్ పెడితే ఎలా ఉంటుంది, ప్లస్
మగువా మగువా
స్టార్టింగ్‌లో ఓకే.
యాక్చువల్ యాక్చువల్ యాక్చువల్గా
మగువా ట్యాగ్ ట్యాగ్కి లోకానికి తెలుసా నీ విలువ? నాకు తెలుసు.
నీకు తెలుసా అది విలువ అని నేను లైక్ అనుకున్నాం అది.
ఓహ్! ఓకే.
అంటే యాక్చువల్గా అంటే కళ్యాణ్ గారు దానికి అది కరెక్ట్ కాదేమో అని చెప్పేసి మళ్ళీ మార్చాము.
తర్వాత
సో ఆ సిచ్యువేషన్ అప్పుడు చెప్పినప్పుడు నేను గురుగారు వెరీ సింపుల్ అంటే ఆయన చెప్పినట్టుగా నేను చాలా తక్కువ వర్డ్స్లో క్లియర్గా చెప్పేశాను.
హ్మ్.
ఏంటంటే గురుగారు ఇది ఒక అవకాశం, మన మన తల్లి గురించి, మన భార్య గురించి, మన స్నేహితురాల గురించి, మన కూతురు గురించి మాట్లాడుకునే ఒక బ్యూటిఫుల్ అవకాశం.
ఆ! అవును. హ్మ్.
ఇది మళ్ళీ మళ్ళీ రాదు.
హ్మ్.
ప్లస్ ఇది ఒక కళ్యాణ్ గారు లాంటి సినిమాలో దీన్ని రీచ్ వేరు. ఇంతకంటే ఒక్కటి చెప్పలేదండి నేను, ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆ సాహిత్యంతో నాకు ఇప్పటికీ కూడా ఆయన ఫస్ట్ టైం రాసినప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా. నిజంగా కూడా గురుగారు మీకు మళ్ళొకసారి వందనం. అది చాలా సింపుల్. అంటే మీరు లాంగ్వేజ్ కూడా చూస్తేనండి మీకు అర్థం కాని పదాలు ఒక తన ఆయన ఆయన పాండిత్యాన్ని తీసుకొచ్చి మన మీద సంస్కృతం అలాగా వెరీ వెరీ సింపుల్గా.
అవును. సంస్కృతము అంతా పెట్టి అదేం లేదు.
అంటే ఒక ఒక నా నా త్రీ ఇయర్స్ డాటర్ పాడుతుంది.
అంటే అదే నేను చెప్తాను ఎప్పుడు, మీరు మా తలలో డిక్షనరీ పెట్టలేదు, డిక్షనరీలో ఉండే మాటలు పెట్టారంటాను.
ఆ!
There is lots of difference between that.
<laughs>